చాలామంది అనుకునేది ఏంటంటే జపాన్ కూడా మిగతా కంట్రీస్లో లాగా ఇండియన్స్ ఎక్కువ ఉండి మీరు ఒక్కళ్ళే ఇక్కడికి వస్తే ఎవరైనా తోడు దొరుకుతారనే ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు. చాలామంది నాకు మెసేజ్ చేసేది కూడా అదే, అక్క నేను ఇక్కడ ఉండలేకపోతున్నా, కొత్తగా ఉంది, ఎవరూ మాట్లాడట్లేదని. సో ఈ వీడియోలో అసలు మనకి దేశం ఎలా ఉంటుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ జపనీస్ వాళ్ళైతే ఫ్రెండ్స్ అవ్వరండి. మనం ఎంత భాష నేర్చుకున్నా, ఎంత బాగా మాట్లాడగలిగినా, మనం ఎంత చక్కగా వాళ్ళతో ఉన్నా సరే, ఎన్ని షేర్ చేసుకున్నా సరే, వాళ్ళు ఎవరితో ఏమీ షేర్ చేసుకోరు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, అంతే. ఇది వాళ్ళ కల్చరు. జపాన్లో పక్కింటోళ్ళు ఎవరు, ముందెవరు, వెనకెవరు, ఫ్రెండ్స్ ఎవరు ఏమీ ఉండదు. ఎవరికి వాళ్ళు ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళు ఒంటరితనానికి అలవాటు పడిపోయిన వాళ్ళు. ఈ దేశము, ఈ కల్చరు అలా ఉంటుంది. మనం ఇండియా నుంచి వచ్చి అలాంటి కల్చర్ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండియానే బెటరు, ఇండియానే బాగుంది అని అంటే అక్కడే ఉండండి. ఎందుకనంటే ఈ దేశం కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది. మీ కెరియర్ బిల్డ్ చేసుకోవాలి, మీరు లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వాలి అని అనుకుంటే అప్పుడు మీరు అన్నిటికీ అడ్జస్ట్ అయ్యి ఉండాల్సిందే. ఇక్కడైతే ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యే పరిస్థితి రాదు. మన పని మనమే చేసుకోవాలి. అన్ని చోట్లకి ఒక్కళ్ళే వెళ్ళి అలవాటు చేసుకోవాలి. బెంగగా ఉంటుంది. నేను కూడా స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ఏడ్చాను. అది అలవాటు అవుతూ ఉండాలి. మీరు అలవాటు చేసుకోవాలి ఒక్కరే ఉండడానికి. అమెరికాలో ఇండియన్స్ ఉన్నారు, యూకేలో ఉన్నారు, సో జపాన్లో కూడా ఉంటారు అనేది మాత్రం పెట్టుకోవద్దు. ఎందుకనంటే టోక్యోలో ఉంటారు ఇండియన్స్, అది కూడా చాలామంది ఫ్యామిలీస్తో ఉంటున్నారు ఇక్కడ. చాలామంది హస్బెండ్స్కి ఉద్యోగాలు వచ్చి అలా ఫ్యామిలీస్తో సెటిల్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఈ మధ్య స్టూడెంట్స్ వస్తున్నారు, వాళ్ళకి కంపెనీయే అపార్ట్మెంట్స్ ప్రొవైడ్ చేస్తుంది. సో షేరింగ్లో ఉండొచ్చు, ఎవరో ఒకళ్ళు దొరుకుతారు. ఇట్లాంటివి అయితే పెట్టుకోవద్దు. మీరు ఒక్కరే ఉండాలి, ఒక్కరే ఫైట్ చేయాలి, చేయాల్సిందే అంతే. ఎక్కడో రేర్గా కనపడతారు ఒకళ్ళిద్దరు కలిసి ఉండడం, కానీ ఈ ఎలాగైనా నేను ఇదవుతాను దొరుకుతారు అని అనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు వేరే దేశాలకు వెళ్తున్నప్పుడు. ఇక్కడ మీకు కానీ టోక్యోలో కాకుండా వేరే లొకేషన్లో జాబ్ కానీ వస్తే, లేదా వేరే లొకేషన్లో మాస్టర్స్ కానీ చేయాల్సి వస్తే నిజంగా చాలా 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 కష్టం అయిపోతుంది. సో ఎవరి మీద డిపెండ్ అవ్వాలి ఎమోషనల్గా అనేది మాత్రం మైండ్లో నుంచి తీసేసి మీకోసం మీరు కష్టపడండి. అది ఇక్కడైతే మీరు పెట్టుకున్న ఏ ఎక్స్పెక్ట్, నేను చెప్తున్నాను ఇన్ని సంవత్సరాల నుంచి నేనే ఉంటున్నాను ఇక్కడ, నాకు ఒక్క జపనీస్ ఫ్రెండ్ లేడు. ఉన్నారు కానీ పేరుకి, అంటే ఏదన్నా అవసరం ఉంటే మాట్లాడటం అంతే, కలిసాం వెళ్ళిపోయాం అన్నట్టే ఉంటారు. కానీ క్లోజ్గా ఇప్పుడు మనం ఫ్రెండ్స్ ఎలా ఉంటాం అన్నీ షేర్ చేసుకొని కొంచెం ధైర్యం చెప్పే అంత రేంజ్లో అయితే ఫ్రెండ్స్ ఎవరు లేరు నాకు, ఎవరికి ఉండరు. ఎంత జపనీస్ మాట్లాడినా సరే నీ పని ఇదే నా పని అదే అలా ఉంటారు. సో అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను.